చూసుకున్నట్లయితే ఒక్కసారిగా మనం చూసుకోవచ్చు, మొత్తం అంతా కుంగిపోయింది అనమాట ఈ ఏరియా అంతా కూడా. మీరు చూడవచ్చు ఏ విధంగా కుంగిపోయింది ఏంటనేది అయితే క్లియర్గా మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇది మనకి గోషామహల్ గోషామహల్ ఫ్లైఓవర్ గోషామహల్ ఫ్లైఓవర్ దుకాణాల ముందు చాక్వాడి చాక్వాడి నాల మరోసారి అయితే కుంగింది. దీంతో క్రషర్ లారీ అందులో అయితే కూరుకుపోయిందనమాట. క్రషర్ లారీ మొత్తం అందులో కూరుకుపోయింది. లారీ డ్రైవర్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఒకవైపు గతంలో కుంగిన నాల పనులు చేస్తూ ఉండగా ఇప్పుడు మరో నాల అయితే కుంగిందనమాట. దీంతో స్థానికులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. నాలా మొత్తం కూడా పునరుద్ధరించాలని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా అధికారులు అయితే పట్టించుకోవడం లేదని చెప్పేసి స్థానికులు అయితే మండిపడడం జరిగిందనమాట.
చాలా అంటే చాలా బాగుంది పన్నీర్. బేసిక్గా మనకి హలో మనకి అది కూడా వేసాం కదా, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా బాగా జెల్ టమాటో టేస్ట్ అయితే అదిరిపోయింది.
అయితే తమ సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరడం అయితే జరిగిందనమాట.
అండ్ మనకి ఆనియన్ టేస్ట్ కూడా చాలా బాగా కూడా చేసుకున్నాము.
సో చూసారు కదా ఏ విధంగా మొత్తం చాక్వాడి నాలా అనేది ఏ విధంగా మొత్తం అంతా కూడా గోషా మహల్ దగ్గర అయితే కిందన పడిపోయిందో, లారీ అయితే అందులో పడిపోయిందనమాట.
అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
ఈ విధంగా పెను ప్రమాదం నుంచి అయితే తప్పుకోవడం అయితే జరిగింది.
అలాగే హెల్త్ చేయాలి.
సో ఇది మనకు అప్డేట్.
సో రెండు రెసిపీస్ కూడా అద్భుతంగా చేసావు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.